చిదాకాశ స్వరూపమైనటువంటి పరమాత్మ ఆకాశ స్వరూపమయ్యాడు. ఆ ఆకాశమే ఎంటీనెస్, శూన్యం అన్నమాట. ఆ యొక్క శూన్యము అంతటా ఉంటుంది, విశ్వమంతా వ్యాపించి ఉంటుంది, ప్రతి జీవిలోనూ ఉంటుంది. ఆ ఎంటీనెస్, ఆ యొక్క శూన్యము, ఖాళీ ప్రదేశము, ఎంటీ ప్రదేశమే పరమాత్మ అంతటా ఉంటుంది. దాని నుంచి వాయువు పుట్టింది. వాయువు కొద్ది పరిధి వరకు, ఆకాశం వరకు ఉండదు. మనము శాటిలైట్స్ ఇవన్నీ ప్రవేశించేటి వాయువు లేని స్థితిలోకి, చంద్రమండలం పైన కూడా వాయువు లేదు. వాయువు ఆకాశం కంటే తక్కువ పరిధిలో ఉంటుంది. అగ్ని, అగ్ని స్వరూపమైనటువంటిది ఈ వాయువు కంటే మరీ తక్కువగా ఉంటుంది. ఇదే దృశ్య రూపం, కనిపించే ప్రపంచము, ప్రకృతి అన్నీ వాయు స్వరూపం, వాయువు నుంచి ఏర్పడ్డ అగ్ని స్వరూపం. ఈ అగ్ని స్వరూపం నుండి జలము ఏర్పడ్డది. జలము భూమిపైన మూడొంతులు ఉంటుంది, మూడు భాగాలుగా. భూమి ఒక భాగంగా ఉంటుంది, జలం కన్నా తక్కువగా భూమి ఉంటుంది. ఈ పరిణామ క్రమంలో ఆత్మ నుంచి ఇలా పంచభూతాలు ఏర్పడ్డాయి. పంచభూతాలతో కూడినటువంటి శరీరంలో ఉన్న ఈ జీవుడు ప్రతి క్షణము ఆలోచిస్తూ ఉంటాడు. అతనికి కొన్ని కోరికలు ఉంటాయి, గుణాలు ఉంటాయి, దానికి సంబంధించిన ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆ ఆలోచనలను అతను కార్యరూపంలో పెట్టినప్పుడు అతనికి కర్మ యొక్క మంచి చెడు అంటుకుంటూ ఉంటాయి. ఆలోచనలు వాయుస్వరూపము, మనసులోని ఆలోచనలు, మనసు కూడా వాయుస్వరూపము. ఈ యొక్క కర్మలు ఇవన్నీ అగ్ని స్వరూపం, అంటే దృశ్య ప్రపంచం. ఇక ఇక్కడ నుంచి అంతా కర్మ సంబంధం, దాని పర్యవసనాలు ఆ జీవుడు అనుభవించాల్సి ఉంటుంది జన్మ జన్మల వరకు. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఏమంటాడంటే, నాకు శరణాగతిగా, అంటే ఆత్మకు శరణాగతిగా, అంటే వాయువు కంటే ఉన్నతమైనటువంటి ఆకాశ స్వరూపంలోనికి వెళ్ళిపో. అంటే ఇంకా క్లియర్గా చెప్పాలంటే, నీవు నువ్వు విశ్వ చైతన్యంతో కనెక్ట్ అయిపోయి కాస్మిక్ ఎనర్జీతోటి ఉండు.
నీ బుద్ధిని మనసును పక్కకు పెట్టు. దానివల్ల నువ్వు ఏదైతే కర్మ చేస్తావో అది నేను చేసినట్టుగా అవుతుంది ఆ కర్మ. కాబట్టి నువ్వు మనసుతో బుద్ధితో లేనప్పుడు, ఆ జీవుడు అనేది పక్కకు జరిపినప్పుడు నీకు ఎటువంటి కర్మలు ఉండవు. నీవు వాటితో కలిసి చేసే కర్మల వల్ల చెడు రావచ్చు, కానీ నాతోటి నీకు ఎట్టి పరిస్థితుల్లో చెడు రాదు, అంతా మంచి జరుగుతుందని చెప్పాడు.